గోరింటాకు చాలా మంచిదమ్మా, ఔషధీయుక్తమైనటువంటి చెట్లల్లో ఒకటి. గోరింటాకు చెట్టులో ఆకు, పువ్వు, గింజ అన్నీ కూడా ఆరోగ్యానికి సహకరించేవి.
హ్మ్.
అందుకని దాన్ని ఆషాఢ మాసంలో తప్పకుండా పెట్టుకోమని చెప్పడంలో ఇంకొక విశేషం ఉంది.
హ్మ్.
ఏమిటంటే ఆషాఢ మాసం అనేది వేసవి కాలంలో చివరి భాగం.
హ్మ్.
ఒంట్లో వేడి, వాతావరణంలో వేడి బాగా ఉంటుంది, చికాకు చికాకుగా ఉంటుంది. లోపల ఉన్నటువంటి వేడినంతా తగ్గించేటటువంటి పని చేస్తుంది గోరింటాకు.
హ్మ్.
అందుకని గోరింటాకు గనక పెట్టుకున్నట్టయితే అరచేతుల్లో కానీ అరకాళ్లల్లో కానీ పెట్టుకున్నట్టయితే లోపల ఉన్న వేడి బయటకు వస్తుంది. గోరింటాకు పెట్టుకుని చూడండి, చలేస్తుంది, జూహం అంటూ ఉంటుంది కాసేపటికి.
హ్మ్. ఆ!
అంటే మీరన్న కోన్ కాదు నేను అనేది, ఆకు తెచ్చి రుబ్బి పెట్టుకున్నది.
ఓన్లీ ఆకు.
ఈ కోన్లో ఏమేమి ఉంటాయో తెలియదు మనకి. గోరింటాకు పొడి కూడా ఉంటుందేమో, రకరకాలు ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఆ గోరింటాకు పెట్టుకుంటే ఎక్కువ కాలం ఉంటుంది కదా. కోన్ తెచ్చి మీరు గోళ్లకు పెట్టండి, గోళ్ళు పండుతాయా? గోరింటాకైతే గోళ్ళు కూడా పండుతాయి, అంతే కదా.
హ్మ్. అవును.
చక్కగా అసలు పగడాల్లా ఉంటాయి గోళ్ళు, రంగులో ఉంటాయి.
పెట్టిన రోజు నారింజ
ఆ గోరింటాకు పెట్టుకుంటే తీసేసిన రోజు ఆ మర్నాటికో మూడో నాటికో అసలు ఎర్రబడిపోయి ఎర్రని పగడాల్లాగా తయారవుతాయి.
అవును.
అంటే అది చాలా సహజంగా గోళ్లకి రంగు వేసుకునేటటువంటి పద్ధతి. మరి ఈ కాల ఈ ఆషాఢ మాసంలో తప్పకుండా ఎందుకు పెట్టుకోమంటారు అంటే, కొత్త చిగుళ్ళు రావాలి అంటే పాత ఆకులన్నీ తీసేద్దాం, కొత్త కొత్త చిగుళ్ళు వస్తాయి.
హ్మ్. హ్మ్.
గోరింటాకు ఎంత దూసినా ఈ ఆకునంతా మనం వినియోగించుకుంటే చిగుళ్ళు వచ్చి వానాకాలం పూర్తయ్యేప్పటికి మళ్ళీ మంచి ఆకు తయారవుతుంది.
హ్మ్.
అందుకని ఆకు తీసేసి పెట్టుకుంటాం. అది చెట్టు పరంగా దానికి అట్లా సరిపోతే, మనకి శరీరంలో ఉన్నటువంటి వేడినంతా తీ తీసేయటమే కాకుండా ఇది చేసే పని ఏమిటంటే, ఆ ఇప్పుడు అంత అవసరం లేదు కానీ పూర్వకాలం ఆడవాళ్ళు నీళ్లల్లో పనిచేస్తూ ఉండేవాళ్ళు.
దా ఇట్లా బావస్తాను.
హ్మ్.
ఇప్పట్లాగా మనకి పాలరాతి నేలలు కాదు కదా అందరికి, అందరి ఇళ్లల్లో. ఇప్పటికి కూడా పల్లెటూళ్ళల్లో కొన్ని ప్రాంతాల్లో బురద మట్టి ఉంటాయి.
ఆ!
వాన పడిందంటే తడిలోనే తిరుగుతారు, తడి కాళ్లల్లోనే బురదలోనే తిరుగుతూ ఉంటారు.
చేస్
అలా బావి ఎక్కడో అంత దూరంలో ఉంటే బావి నుంచి నీళ్లు తెచ్చుకోవాలంటే బురద కాళ్ళతో వస్తారు.
హ్మ్.
మళ్ళీ ప్రతిసారి బురద పోయేటంత కడుక్కోలేరు, పై పైన కడుక్కుంటారు. ఏం జరుగుతుంది, ఆ కాలి గోళ్ల చిగుళ్ళల్లో మట్టి ఇరుక్కుపోయి ఉంటుంది.
మట్టి ఉండిపోయింది. ఆ!
దాన్ని అంత శ్రద్ధగా పెడిక్యూర్ లాంటివి చేయించుకోకపోతే అక్కడ మిగిలిపోతుంది. ఆ మిగిలిపోయినటువంటిది చాలా సూక్ష్మ సూక్ష్మంగా ఉండే కణాలు చిగుళ్ళల్లోంచి లోపలికి వెళ్ళి ఒండ్రు పోయడం అంటారు. ఎప్పుడన్నా విన్నారో లేదో ఈ పదం మీరు.
కాలు కాదు, పగలడం కాదు.
అంటే పగలడమా? హ్మ్.
ఇప్పుడు కాలిగోరు చూపించలేను కానీ చేతి గోరు ఉందా, ఇదే కాలిగోరు అనుకోండి.
హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడంతా మట్టి నెమ్మదిగా పేరుకుపోయి ఈ ప్రాంతంలో వాచి ఇంత లావును వాచిపోతుంది.
ఓహ్!
ఈ ప్రాంతం గోరు, ఇది కాలి గోరు అనుకుంటే ఈ ప్రాంతంలో ఇలా వాస్తుంది.
హ్మ్. ఆ! మట్టి పేరుకుపోయి. ఆ!
దాన్ని ఇంకేం లేదు, ఒండ్రుపోయడం అనే అంటారు. దానికి ఏదో వేడి ప్రాంతం కొంచెం సెన్సిటివ్ గా ఉంటుంది కదా, ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఇన్ఫెక్షన్ అది వస్తుంది.
ఉంది. అవును.
అట్లా వచ్చినటువంటి ఒండ్రు పోయడం లేదా పిప్పిగోళ్ళు రావడం ఇలాంటివన్నీ వచ్చే అవకాశం ఉంది వర్షాకాలంలో.
హుహు.
కనుక అవేమీ రాకుండా ఉండడానికి గోళ్ళకి పెట్టుకుంటామా, దాని పేరే గోరు అంటూ ఆకు.
హ్మ్.
గోళ్లకు అంటుకునే ఆకు ఏ రంగైనా సరే దేనికి ఎక్కడా పట్టుకోదు. ఒక్క గోళ్లకు కూడా పట్టుకునే రంగేది సహజంగా ఉండే రంగు గోరింటాకు పెట్టుకుంటే గోళ్ళన్నీ పండుతాయి.
గోరింటాకు. అవునమ్మా.
ఈ గోళ్ళు పండడం అన్నది మనకు కనపడుతోంది, కానీ ఇది పెట్టుకోవడం వల్ల ఈ ప్రాంతాల్లో ఉండే ఇన్ఫెక్షన్స్ ఏ ఉన్నాయో అవన్నీ లాగేస్తుంది.
ఆహా!
అంటే పిప్పిగోళ్ళు రావు. నీళ్లతో ఇరవై నాలుగు గంటలు పనిచేసేవాళ్ళు మీరు గమనించండి, వంటలు బాగా చేసేవాళ్ళు ఉంటారు.
ఆ!
వాళ్ళకి సాధారణంగా ఈ గోరు గాని ఈ గోరు గాని వాచు ఇట్లాంటివి రాకుండా కాపాడుతుందమ్మా.
హ్మ్.
రెండు ఎన్ని ప్రయోజనాలు అండి, ఒకటి అందం ఉంది, ఒకటి శరీరంలో వేడి తీసేస్తుంది, ఇంకొకటి గోళ్ళకి సహజంగా అంద రంగు వస్తుంది.
తీసేస్తుంది.
ఆ పైన గోళ్లకు సంబంధించిన పిప్పిగోళ్ళు ఒండ్రుపోయడం లాంటివి రాకుండా కాపాడుతుంది. అందువల్ల తప్పనిసరిగా వర్షాలు వచ్చేటటువంటి సమయంలో కాళ్ళకి ఇవి కలగకుండా ఉండడానికి ఈ గోరింటాకు పెడతారు.
ఉమ్, దా ఇట్లా బాగా వస్తాను.
హ్మ్.
ఇంకా పగల పగలడం కూడా తగ్గుతుంది.
హ్మ్.
కాళ్ళు పగులుతూ ఉంటాయి కదా కాళ్ళు.